నా పేరు ఉమా. నా జీవితంలో జరిగిన ఓ విషాద సంఘటన. రైలు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నట్లు కూతపెట్టింది. నన్ను బోగీలోకి ఎక్కించి కిటికీ నుండి మాట్లాడుతూ, చెబితే వినవు కదా! నీ మొండిపట్టు నీదే. ఒక్కదానివే రాజస్థాన్ నుండి చెన్నై ఎలా వెళ్తావు? ఆవిడ ఎలాగో మరో 4 రోజుల్లో చనిపోయేదే. అప్పుడే వెళితే అయిపోయేదిగా. చెబితే అర్థం కాదు. జాగ్రత్త, వీరనారిలా ప్రవర్తించకు అన్నాడు నా భర్త గణేష్ కోపంగా. అప్పటికి స్టేషన్కి వచ్చిన దగ్గర నుండి పదోసారి అతనలా నాపై విరుచుకుపడడం. తోబుట్టువు అక్కడ మృత్యువుకు చేరువలో నాతో బంధాలన్నీ తెంచుకునే పరిస్థితిలో ఉంటే వెళ్ళి నేనేమీ చేయలేకపోవచ్చు. కానీ అలా అనుకుని దూరంగా చనిపోయాక వెళ్ళమనడం ఎంత కర్కశం. ఛీఛీ, మనుషులంటేనే అసహ్యం వేస్తుంది. రైలు వేగం పుంజుకుంటుంటే చేయి ఊపి బాయ్ చెప్పాను. అక్కడేమైనా అవసరం వస్తుందేమోనని భర్తకు తెలియకుండా తెచ్చుకున్న పర్సులోని 20,000 రూపాయలు మరోసారి తడిమి చూసుకున్నాను. ఆయన కంటపడతాయని జాకెట్ లోపల పెట్టుకున్నాను. నేను ఉద్యోగం చేస్తున్నా కాబట్టి ఆయనకు తెలియకుండా దాచుకున్న ఈ మాత్రమైన డబ్బులు తీసుకురాగలిగాను. లేకుంటేనా అమ్మో, తలుచుకోవడానికే భయమేస్తుంది. కిటికీ నుండి బయటకు చూస్తూ వెనక్కు వెళుతున్న చెట్టు చేమల్ని చూస్తూ ఆలోచనలో పడిపోయాను. పెళ్ళయిన దగ్గర నుండి అతనితో నేను సుఖపడింది లేదు. ఎప్పుడూ వాళ్ళ అమ్మ, అక్కలు, వారి పిల్లలు తప్పితే నేనెప్పుడూ వాళ్ళింట్లో పనిమనిషిలాగే తప్ప మరోలా గుర్తించబడలేదు. మనసులో మాటలు పంచుకోవాలనుకున్న అతను వాళ్ళతోనే తప్ప నాతో ఆత్మీయంగా మాట్లాడిందే లేదు. ఇక అతనే నాతో అలా ప్రవర్తిస్తే ఇంట్లో వారు ఇంతకన్నా మంచిగా ప్రవర్తిస్తారనేది కలలోని మాట. అసలాయన నాకు గౌరవం, విలువ, ప్రేమ, అభిమానం, అనురాగం ఇస్తేనే కదా వేరెవరైనా ఇవ్వడానికి. పెళ్ళయి 4 సంవత్సరాలైనా పిల్లలు కలగలేదని తన దగ్గర నసుగుతుంది అత్తయ్య. డాక్టర్ దగ్గరకు వెళితే నా దగ్గరేం తప్పు లేదన్నారు. ఆయన కూడా పరీక్ష చేయాలి తీసుకురమ్మన్నారు. కానీ ఆయన ససేమిరా రారు. పరీక్షకు ఒప్పుకోరు. అత్తయ్యేమో పూజలు, ఉపవాసాలు చేయాలంటారు. తనకు తెలుసు అసలు తప్పు ఆయన దగ్గరుందని. దానికి కప్పిపుచ్చడానికి నన్నే ఏదో ఒకటి అంటూ ఉంటారు. ఏం మాట్లాడాలన్నా భయమే. వారందరి సమక్షం నాకు ఊపిరాడనట్లు ఉంటుంది. ఇంతకాలం అందరూ వరంగల్లోనే ఉన్నారు. గత 2 నెలల క్రితం ఆయనకు ఉద్యోగరీత్యా రాజస్థాన్ ట్రాన్స్ఫర్ కావడంతో ఆయన తను అక్కడకు వెళ్ళిపోయాడు. అయినా రోజు ఆయన ఫోన్ చేస్తూ సలహాలు వాళ్ళ అమ్మ వాళ్ళ నుండి తీసుకుంటూనే ఉంటారు. నేనేమి సమిష్టి కుటుంబానికి వ్యతిరేకి కాదు. చాలా ఇష్టపడతాను అందరూ కలిసి ఉండాలని. కానీ మాట మాటకు ప్రతి చిన్న పనికి తప్పును వెతికి సహనాన్ని పరీక్షించేలా మాట్లాడే వారి ధోరణిని జీర్ణించుకోలేకపోతున్నాను. అక్క మాధవికి బ్రెయిన్ క్యాన్సర్ వచ్చి అమ్మ వాళ్ళు, అక్క, బావ వాళ్ళు చాలా బాధపడుతున్నారు. గత కొద్ది కాలంగా అది చాలా ఎక్కువయింది. నిన్న నాన్న ఫోన్ చేసి అక్క కోమాలో ఉంది. కేవలం రోజులే అన్నారు డాక్టర్లు అని ఏడ్చారు. ఈ విషయం విన్నాక తన ప్రాణం ఎలా నిలుస్తుంది? కనీసం అక్క కడగంటి చూపునైనా నోచుకోవద్దా? చిన్నప్పుడు ఎన్ని ఆటలాడుకున్నాము. ఎన్ని కలలు కన్నాను. బావ చాలా మంచివాడు. అప్పటికే ట్రీట్ మెంట్ కోసం లక్షలు లక్షలు ఖర్చు పెట్టాడు. ఏం లాభం? డాక్టర్లు ఎప్పుడో చెప్పారు. బ్రతికే కాలాన్ని కొంచెం పొడిగించగలమే గానీ పూర్తిగా నయం చేయలేమని. బావను చూస్తే బాధనిపిస్తుంది. కనీసం ఓదార్పు మాటలైనా మాట్లాడవద్దా? ఏకంగా చనిపోయాక వెళ్ళమన్నాడు నా భర్త. ఎంత అమానుషం! తనే కనుక ఇలా ఉంటే ఎంత డబ్బు పోసినా పోయేదే కదా! దానికంత ఖర్చెందుకు అని చనిపోగానే పాతరేసేవారేమో! ఇప్పుడు వెళతానని నేను పట్టుబట్టేసరికి ఆయనకు సెలవు దొరకలేదని వద్దన్నారు. సెలవు దొరికినా ఆయన రారని, సెలవు దొరకకపోవడం కేవలం ఉత్తి మాటలేనని నాకు తెలుసు. అందుకే ధైర్యం చేసి ఒక్కదాన్నైనా వెళతానని పట్టుబట్టి వచ్చాను. కనీసం ఏడ్చే అమ్మానాన్నలను, బావను, అక్క పిల్లలను సముదాయించడానికి, మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి తెలిసాక నేను వెళ్ళకుండా ఎలా ఉండగలను? అయినా ఆప్యాయతలు, అనురాగాలు ఆయనకేం తెలుసు? భార్య అంటే కేవలం వేరే ఇంటి నుండి జీవితకాలం ఎన్నో సమకూర్చడానికి వచ్చే జీతం లేని పనిమనిషి అనే తెలుసు. ఏనాడైనా ఏమైనా అనుభూతులు నాతో పంచుకున్నారా? ప్రేమగా ప్రవర్తించారా? అసలు పెళ్ళి అనగానే ఎన్ని మధురానుభూతులతో అడుగు పెట్టానో అత్తవారింట్లో. ఎన్ని ఆశలు, ఎన్ని ఊహలు అన్నీ ఆయన ప్రవర్తన నా మనసులో చేసిన గాయానికి పేక మేడల్లా కూలాయి. బెహన్ జీ క్యూ రో రహే హో? క్యా హువా? ఎదురు సీట్లో కూర్చున్న ఇద్దరు యువకుల్లో ఒక యువకుడు అడుగుతున్నాడు. అప్పటికిగానీ తెలియలేదు నాకు తెలియకుండానే నా కళ్ళు ఆవేదనను అశ్రు బిందువులుగా వర్షిస్తున్నాయని. తల అడ్డంగా ఏమీ లేదన్నట్లు ఊపుతూ కన్నీళ్ళు తుడుచుకున్నాను. కానీ కన్నీళ్ళ ప్రవాహాన్ని మాత్రం ఆపలేకపోయాను. కాసేపయ్యాక మాటల్లోకి దించి మళ్ళీ అడిగారు వాళ్ళు. పొడి పొడి మాటలతో సమాధానమిచ్చింది. ఆ బోగీలో నా పక్క సీట్లో ఉన్నవాళ్ళు, అటువైపు ఉన్నవాళ్ళు అందరూ మలయాళీలా ఉన్నారు. అందరూ ఒకే కుటుంబంలా ఉన్నారు. అర్థం కాని వారి భాషలో వారు మాట్లాడుకుంటున్నారు. నా ఎదురుగా ఉన్న ఇద్దరు యువకులు స్వచ్ఛమైన హిందీలో మాట్లాడుతున్నారు. వేషభాషలు వారు మర్యాదస్తులని తెలియజేస్తున్నాయి. వారిని వారు పరిచయం చేసుకున్నారు. ఎంతసేపో బతిమలాడితే గానీ నేను నోరు విప్పలేదు. నాకు మనసులోని బాధ ఎవరితోనైనా పంచుకుని బిగ్గరగా ఏడవాలనుంది. అక్క చావు బ్రతుకుల్లో ఉంటే ఊరడించాల్సిన భర్త ఇంకొంచెం బాధను పెంచుతున్నాడు. అందుకే వేగిపోతున్న మనసు వారి మాటలతో కొంత ఊరట చెందింది. కష్టాలు మనుషులకు కాక మరెవరికి వస్తాయి? అప్పుడే ధైర్యం ఉండాలి. మీ బాధ చెప్పండి. మీ తోబుట్టుని వాళ్ళనుకుని చెప్పండి. మేం తీర్చలేకపోయినా మీ బాధ తగ్గుతుందని ఎంతో ఊరడించిన మీదట మాట్లాడాను. అక్కకు ఆరోగ్యం బాగాలేదని, చావు బ్రతుకుల మధ్య ఉందని, నేను అక్కడికే వెళ్తున్నానని, అందుకే బాధనిపిస్తుందని చెప్పాను భర్త విషయం దాచిపెట్టి. చిన్న వయసులో ఏమిటీ బాధ అంటూ అడిగారు మళ్ళీ. అన్నిటికీ వారు బెహెన్జీ అన్నారు కాబట్టి భయ్యా అని సంబోధిస్తూ మాట్లాడాను. బ్రెయిన్ క్యాన్సర్ గురించి చెబితే వారికి తెలిసిన కేసుల గురించి వారు చెప్పారు.
మాటల్లో మాటగా రైలు వరంగల్ వరకే కదా, చెన్నై ఎలా వెళ్తారని వారడిగితే కాజీపేటలో పొద్దున్న దిగితే అక్కడ ఆడపడుచు, అత్తయ్య వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ఆ రాత్రి చెన్నై వెళతానని చెప్పాను. ఎలాగూ చాలా సుదూర ప్రయాణం కనుక ఒకరి తోడు ఒకరికి అవసరం. మరి నేను ఒక్కదాన్నే అంటే కనీసం వాష్రూమ్కి వెళితే కూడా సామాన్లు కనిపెట్టడానికి ఒకరు అవసరం. అందుకే నేను మాట కలిపాను. రైలు ఎక్కిన దగ్గర నుండి అందరూ అన్నీ తింటున్నా నేను మాత్రం మనస్సు బాగాలేక ఏమీ తినలేదు. మలయాళీ కుటుంబం వారు వారి గోల వారిదే అన్నట్లు గొడవ గొడవగా ఏదో మాట్లాడుకుంటున్నారే తప్ప ప్రక్కన వారిని పట్టించుకోవడం లేదు. ఆ యువకులు కూడా మంచివారిలా ఉన్నారు. చాలా మర్యాదగా ప్రవర్తిస్తున్నారు. వారి వెంట తెచ్చుకున్న టిఫిన్ బాక్సులు తింటూ నన్ను కూడా తినమంటూ బలవంత పెట్టారు. నేను తెచ్చుకున్నాను కానీ తినాలనిపించడం లేదని మృదువుగా వద్దు అని చెప్పాను. కానీ వారు ఊరుకోలేదు. బయట నుండి ఏమైనా తేవాలా అంటూ అడిగారు. వారి అభిమానానికి సంతోషమనిపించినా వద్దన్నాను. తర్వాత మధ్యాహ్నం 3 గంటలకు వారు తెచ్చుకున్న ఫ్లాస్క్లోని టీ వారు తాగుతూ నాకు ఇస్తుంటే మాత్రం కాదనలేకపోయాను. ఇక రాత్రికి వారు తింటూ నన్ను ఎంత తినమన్నా తినలేకపోవడంతో అలా అయితే మీ ఆరోగ్యం ఏం కావాలి? మీ అక్కను చూడడానికి మీకు ఓపికైనా ఉండాలిగా, మీరలా ఉంటే మేము ఊరుకోం అంటూ బలవంతాన బిస్కెట్ ప్యాకెట్, టీని మళ్ళీ ఇచ్చారు. వారు చూపే అభిమానానికి కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. Thank you భయ్యా అంటూ వారు విడిచేలా లేరని నేను కూడా తీసుకొచ్చుకున్న బాక్స్ తినాలనిపించక వారన్న మాటలు కూడా సబబుగా ఉండడంతో టీలో ముంచుకొని బిస్కెట్లు తిని టీ తాగాను. వారితో మాట్లాడుతూ మలయాళీ కుటుంబం వారు దిగడానికి అనుకుంటా ఏమో హడావిడి పడుతూ సర్దుకుంటున్నారు. తినగానే నిద్ర ముంచుకొచ్చింది. నా ప్రమేయం లేకుండానే మత్తుగా నిద్రపోయాను. నాకు మెలకువ వచ్చేసరికి హాస్పిటల్లో బెడ్ పైన ఉన్నాను. ఒకవైపు చేతికి గ్లూకోజ్ ఎక్కుతుంది. కనురెప్పలు కేజీల కొద్ది బరువులు వేసినట్లు బరువుగా ఉన్నాయి. కళ్ళు బలవంతాన తెరవగానే డాక్టర్, ఆడపడుచు, అత్తయ్య, పోలీసులు కనిపించారు. ఎలా ఉంది అంటూ అత్తయ్య, ఏం జరిగింది అంటూ పోలీసులు అడుగుతున్నారు. ఏమీ అర్థం కాలేదు నాకు. అంతా అయోమయంగా ఉంది. ఆలోచించడానికి మెదడు సహకరించడం లేదు. మత్తుగా ఉంది. కళ్ళు మూసుకుపోతున్నాయి. ఇంకా నిద్రపోవాలనిపిస్తుంది. ఏమైనా చెప్పడానికి, ఆలోచించడానికి మెదడు, శరీరం ఏదీ సహకరించడం లేదు. మత్తుగా నిద్రపోవాలనిపిస్తుంది. డాక్టర్ దయచేసి ఆమెకు కొంచెం విశ్రాంతి ఇవ్వండి, చాలా పవర్ఫుల్ మత్తుమందు అంటున్నాడు. మాటలు అలా లీలగా వినబడుతుండగా మళ్ళీ కళ్ళు మూతలు పడ్డాయి. ఆ రోజంతా కూడా అలా మత్తులోనే ఉండిపోయాను. మెలకువ వచ్చాక తెలిసిన విషయం ఏమిటంటే ఎదురుగా ఉన్న యువకులు నాకు మత్తుమందున్న బిస్కెట్లు, టీని ఇచ్చారని. దానితో నేను స్పృహలో లేకపోతే నా దగ్గరున్న డబ్బు, మెళ్ళో బంగారం గొలుసు, చేతికి ఉన్న గాజులు, నా బ్యాగ్ అన్నీ తీసుకుని నన్ను కాజీపేట స్టేషన్లో చివర ఒక చెట్టుకు ఆనించి కూర్చోబెట్టి వెళ్ళారని, నన్ను రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన ఆడపడుచు రైలు వచ్చి వెళ్ళిపోయినా కూడా నా జాడ ఎక్కడా కానరాకపోవడం, సెల్ స్విచ్ ఆఫ్ అని వస్తుండడంతో వెతుకుతూ ప్లాట్ఫామ్ చివర చెట్టు దగ్గర నన్ను చూసి నా అవతారానికి ఆశ్చర్యపోయి భయంతో రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేసిందని, వారి సహాయంతో స్ట్రెచర్పై హాస్పిటల్లో చేర్చారని, చేర్చి ఇప్పటికి 2 రోజులయ్యింది అని. మనుషులపై ఉన్న నమ్మకం నాకు ఈ సంఘటనతో పూర్తిగా తుడిచి పెట్టుకుపోయింది. ఆ 4 రోజులు పోలీసుల ఇన్వెస్టిగేషన్లు అని, అత్తయ్య ఆడపడుచుల ఆరాలు, ఫోన్లో భర్త ఈసడింపులు, డబ్బు తీసుకెళ్లిన విషయం తెలిసినట్లు అన్నీ బ్రతుకుపై విరక్తిని కలుగజేశాయి. ఈ మత్తు నుండి, షాక్ నుండి తేరుకోకముందే అక్క చనిపోయిందన్న వార్త తెలిసింది. గుండెలను పిండినట్లయింది. అంతకన్నా విరక్తి కలిగే సంఘటన తరువాత జరిగింది. డబ్బులు పర్సులో పెట్టుకుని జాకెట్ లోపల పెట్టుకున్న సంగతి ఉన్నదున్నట్లుగా చెప్పాను పోలీసులకు. భర్త తరువాత ఫోన్లో మాట్లాడుతూ చేతి గాజులు, కాలి పట్టీలు, బ్యాగ్తో పాటు జాకెట్ లోపల వేసుకున్న మంగళసూత్రం, గొలుసు, డబ్బులు అన్నీ తీసుకెళ్లారు వాళ్ళు. అంటే వారు జాకెట్ లోపల చూశారు. పైగా నిన్ను చెట్టు దగ్గర కూర్చోబెట్టినప్పుడు రేగిన జుట్టు, చెదిరిన బొట్టు, అస్తవ్యస్తమైన బట్టలతో ఉన్నావు కనుక వాళ్ళు నిన్నేమైనా చేశారేమో. అసలు నిన్ను అనాలి, ఎవరితోనైనా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావు. ఎవరేమిస్తే అది తింటావా? వద్దంటే వెళ్ళావు. కొంచెం కూడా భయం లేదు. ఇంకా అలా మాట్లాడుతుంటే అప్రయత్నంగా రిసీవర్ వదిలేశాను. ఊహించని షాక్కు గురయ్యాను. తర్వాత ఆడపడుచు వాళ్ళు గణేష్ చెబితే డాక్టర్లతో చెప్పి ఆ టెస్ట్ కూడా చేయించాము, ఏమైనా అయిందేమోనని. ఇంకా నయం ఏమీ కాలేదు అంటుంటే అసహ్యమేసింది నాకు నాకే. మానసిక ధైర్యాన్నిచ్చే అండగా నిలవాల్సిన భర్త సూటిపోటి మాటలతో మనసు నొప్పించడమే కాకుండా టెస్ట్ చేయించామని ఎంతో మామూలు విషయంలా చెబితే జీర్ణించుకోలేకపోయాను. అసలు అంత నమ్మకం లేనిది ఇక ముందు అతనితో కాపురం ఎలా చేయగలుగుతాను? ఇంతకాలం ఎన్ని రకాలుగా బాధపెట్టినా ఆ చెప్పి అమ్మానాన్నలకు బాధ పెట్టలేక, ఈ వయసులో వారిని కష్టపెట్టడం ఇష్టం లేక ఏమీ చెప్పలేదు. మనస్సుకే సర్ది చెప్పుకున్నాను. ఇప్పుడు అణువణువుగా అతని పట్ల అసహ్యం పెరిగిపోతుంది. అక్క చనిపోవడంతో అన్యమనస్కంగానే చెన్నై వెళ్ళాను. కానీ మనసంతా విరక్తిగా నిర్వేదంగా మారిపోయింది. అక్క చనిపోయిన 10వ రోజున నన్ను తీసుకెళ్లడానికి వచ్చిన భర్త అక్క పోయిన దుఃఖంలో ఎలా ఉన్నానని అడగడం మరిచి, వీరనారిలా బయలుదేరావు, ఎవడు పడితే వాడితో రాసుకు పూసుకు మాట్లాడతావా, ఛీఛీ అంటూ మా కాలేజీలో ఇలా జరిగిందంట కదా అంటూ పేపర్లలో చూసి అడిగితే తలెత్తుకోలేకపోయాను. వాళ్ళు నీ శరీరంలో ఇంక వేటిని ముట్టుకున్నారో ఇలా మాట్లాడుతుంటే నాకు ఇంకా ఆవేశాన్ని ఆపుకోలేకపోయాను. ఇంకా ఆపండి, ఛీ, మీరు మనుషులేనా? అక్క పోయిన దుఃఖంలో ఉన్నవారిని ఓదార్చాల్సిన విధానం ఇదేనా? నేను ముందే చెప్పాను, నేను బాధలో ఉంటే వాళ్ళు బెహెంజీ అంటూ మాట్లాడుతుంటే మంచివాళ్ళనుకున్నాను.
ఏమీ తినలేదని టీ ఇస్తే తాగాను అని చెబితే దాన్ని ఇంత ఘోరంగా చిత్రీకరించుకున్నారు. ఒకవేళ నిజంగా ఏమైనా జరిగినా మీకు ప్రేమే కనుక ఉంటే అందులో నా ప్రమేయం లేదు కాబట్టి మీ అనురాగంతో స్వంతాన ఇవ్వాలి. ఇదే మీ చెల్లికి అయితే ఇలానే అనేవారా? అనుక్షణం చిత్రవధ చేసే మీతో ఇక ముందు సంసారం కూడా చేయలేను. ఏదో నా కోసం మీరు త్యాగం చేస్తున్నట్లు ఉదారంగా నన్ను ఏలుకోనక్కర్లేదు. ఇప్పుడే విడాకులకు అప్లై చేస్తాను. గుడ్ బై అంటూ చరచరా వెళ్ళిపోయాను. ఈ రకమైన తిరుగుబాటు ఊహించని గణేష్ నిశ్చేష్టుడయ్యాడు. ఎప్పటిలా ఎన్ని మాటలన్నా నా అమ్మానాన్నల కోసమైనా తనను బతిమలాడి నా తప్పును క్షమించమంటుందని తను ఉదార స్వభావుడిగా చేరదీస్తున్నట్లు ఫోజు కొట్టవచ్చని ఆశపడ్డాడు. ఎందుకంటే ప్రతి నెల నేను తెచ్చే జీతం విడాకులైతే రాదు. పైగా కోర్టు భరణం ఇవ్వమంటుంది. మళ్ళీ పెళ్లి చేసుకోవాలన్నా ఇంతటి అందగత్తె, విద్యావంతురాలు, గుణవంతురాలు, ఉద్యోగస్తురాలు తనకు దొరకదు. తనకి పిల్లలు పుట్టే యోగం లేదు కనుక తన తప్పుకు చెంపలేసుకొని ఇక నుండైనా భార్యను నొప్పించవద్దని నిర్ణయించుకుని ప్రాధేయపడి ఆమెను ప్రసన్నం చేసుకోవడానికి ఆమెను వెతుకుతూ బయలుదేరాడు గణేష్. సారీ, నీ మనసు నొప్పించాను. నన్ను క్షమించు ఉమా. నువ్వింతలా బాధపడతావనుకోలేదు. ఇక ముందెప్పుడూ నీ మనసు నొప్పించను. నా మీదొట్టు అంటున్న భర్తను సాలోచనగా చూశాను. అతని భయం చూసి నాకు నవ్వొచ్చింది. అలనాటి క్షమయా ధరిత్రిలా నేటి మహిళ క్షమిస్తుందా? కానీ నేను సాలోచనగా తలపంకించాను. వీస్తున్న గాలి కూడా నా సమాధానం కోసం చెవులు రిక్కించింది. లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం. దూరంగా మైక్ నుండి పాట వినబడుతుంటే గుడిలోని జైగంటలు శుభమంటున్నాయి.